జనగణమన జనమన
అవామహే కవిం కవీనాం ఉపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాహం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోత విశ్వేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణ నమోస్తుతే. భగవద్రాట్నాలమదేవతాభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. శుభముహూర్తకాలే సూర్యాదిశే గ్రహాణాం నవాన సర్వాత్ర అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. భగవద్రాట్నాలమ్మ దేవతాభ్యో నమః. ఇదా భాగం నారికేళ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ధూళ మృదుగుత భగవద్రాట్నాలమ్మ దేవతాభ్యో నమః. తాంబూలా సమర్పయామి. తాంబూలాంతరం ప్రోతక ఫల సిద్ధ సకల వ్యాకీర్ణ సంచారకం రాట్నాలమ్మ దేవతాభ్యో నమః. నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నవ్య ప్రజామే గోపాయాః అమృతత్వాయ ధీమహి జాతాహాం జవిష్యమానాం చ సత్యేహే ధర్మదిష్టతు. రాట్నాలమ్మ దేవతాభ్యో నమః. నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సమస్తాః సన్మంగళాని భవంతు. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జయ నమః పార్వతీపతయే హర హర. ప్రియామి ఉపాత్తార్దుక్ష్వారి యజమాన్య గోత్రోర్భోస్య మేపాల గోత్రోర్భోస్య రామచంద్రరావు నామధేయస్య దాతా దంపత్ని రా దీర్ఘాయుష్మాన్ భవ. రాట్నాలమ్మ దేవత ప్రజా ఆదరణ యోగ్యతా ఫల సిద్ధిరస్సు. జగన్మాత రాట్నాలమ్మ దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్సు. ఆయుర్తీర్థం జాం జగన్మాత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. అకాల ముత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం రాట్నాలమ్మ దేవతాభ్యో దివ్య పాదోదకం పావనం శుభం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.